ఓం నమః శివాయ. భక్త సులభుడైన ఆ శివునికి రుద్రాభిషేకం చేసి ఎంతోమంది తరిస్తూ ఉంటారు. ఇంతకీ రుద్రాభిషేకం చేయడం వలన ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మొదటగా శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయట. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఆర్థిక అంశాల్లో దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు శివుడికి రుద్రాభిషేకం చేస్తే కష్టాల నుండి ఖచ్చితంగా గట్టెక్కుతారు. శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల గ్రహపీడలు, దోషాలు కూడా తొలగిపోతాయి. శివుడికి కొన్ని ప్రత్యేక రోజుల్లో రుద్రాభిషేకం చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందట. సోమవారం, మాస శివరాత్రి, మహాశివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసం, ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి రోజుల్లో రుద్రాభిషేకం చేయించుకుంటే ఎంతో మంచిది. కానీ పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో ఖర్చు పెట్టి యజ్ఞయాగాదులు చేయాల్సిన అవసరమే లేదు. రుద్రాభిషేకం చేయించుకునే స్తోమత లేని వాళ్ళు కూడా స్వామి కృపకు పాత్రులు కావచ్చు. స్వామివారికి ఒక చెంబుతో గంగాజలం సమర్పించి త్రికరణ శుద్ధిగా స్వామివారిని స్మరించుకుంటే చాలు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనస్సులో నిత్యం జపించుకుంటూ స్వామివారిని కొలిచిన వారు ఎన్నో రుద్రాభిషేకాలు, ఎన్నో మహాయాగాలు చేసిన దాంతో సమానం. మన శక్తిని అనుసరించి రుద్రాభిషేకం చేసుకోవచ్చు. దీనిని ఆడంబరంగానే చేయాలి, ఇలా చేయాలి, ఇంత ఖర్చు పెట్టాలి అనేది ఎప్పుడూ ఉండదు. స్వామివారిని మనసులో తలుచుకొని మనం ఎలా ఆ స్వామిని పూజించినా ఆ స్వామి కనికరించి మన కోరికలు నెరవేరుస్తారు. మన శక్తిని అనుసరించి పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. శక్తికి మించి అప్పులు చేసి ఎప్పుడూ ఏ పూజా పునస్కారాలు చేయకూడదు. అది స్వామివారు హర్షించరు కూడా. ఓం నమఃశివాయ.